హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to one more mini vlog అండి. ప్రతిరోజు వర్షం పడే ఈ బెంగళూరులో ఈ మధ్య వర్షమే పడట్లేదబ్బా. అయినా ఈ వింటర్ సీజన్ వచ్చి నుండి అస్సలు వర్షం అనేది కనిపించట్లేదు. మెరుపుతేలా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలీదు. అయినా నీకేం పని అక్క, వర్షంతో అంత పని పడిందా అనుకుంటున్నారా? నాకైతే ఏం పని లేదండి. వర్షం పడేటప్పుడు ఈవినింగ్ అలా వేడి వేడి బజ్జీ కానీ పకోడీ చేసుకుని తింటే ఆ కిక్కే వేరబ్బా. అయినా నా పిచ్చి కానీ తినాలనే క్రేవింగ్స్ ఉండాలే కానీ వర్షమే పడాలా, ఇంట్లో ఐటమ్స్ అలాగే చేయాలనే ఇంట్రెస్ట్ మనకుంటే చాలదు. అలాగే వర్షం మూవీలో త్రిష పిలిచినట్టు ఏ వర్షం ఎప్పుడు వస్తావని తీరుబాటు తర్వాత అయితే పిలుచుకుందాం, కానీ ఇప్పుడైతే వేడి వేడి అట్టికాయ బజ్జీ అయితే వేసేసుకుందాం రండి. అలాగే మీలో ఎంతమందికి అట్టికాయ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక తాతయ్య ఈవినింగ్ పూట అట్టికాయలు బజ్జీ చేసి అమ్మేవారు, చాలా టేస్టీగా ఉండేవన్నమాట. ఈ మధ్య క్రేవింగ్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. ఓన్లీ ఈటింగే, నో డైటింగ్ అనమాట. రేపటి నుండి డైటింగ్ చేసేద్దాంలేండి. ఇప్పుడైతే బజ్జీలు తినేద్దాం. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.